ఒకప్పుడు ఎవరైతే బలవంతులో వాళ్లే రాజులు. అలాంటి రాజులు ఈ భూమి మీద 10% మంది ఉంటే వారే మిగతా 90% మంది సామాన్య ప్రజానికాన్ని పరిపాలించేవారు. అప్పట్లో వారు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుండేది వారి రాచరికం. ఆ తర్వాత రోజుల్లో ఎవరి దగ్గరైతే ఎక్కువగా డబ్బుందో వాళ్లే రాజ్యం ఏలటం మొదలుపెట్టారు. అలాంటి డబ్బున్న వాళ్ళు కూడా ఈ భూమి మీద 10% మంది. కానీ ఆ 10% మందే మిగతా 90% మంది జీవనం ఎలా సాగాలో నిర్ణయిస్తున్నారు. కానీ భవిష్యత్తు మాత్రం ఆ బలవంతులతో, డబ్బున్న వాళ్ళతో కాదు. ఎవరైతే తెలివిగలవారో, ఎవరైతే తమ క్రియేటివిటీతో, విజన్తో ముందుకు సాగుతారో వాళ్లే భవిష్యత్తును ఏలే నాయకులుగా, మార్గదర్శకులుగా మారుతారు. ఈ తెలివిగల వారి రాజ్యం ఎప్పుడో కాదు, అప్పుడే మొదలైనట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఒక 10% మంది తయారు చేసిన వస్తువుల్ని, టెక్నాలజీని ఉపయోగించుకుంటూ మిగతా 90% మంది కూడా తమ శరీరాల్ని కష్టపెట్టకుండా, మెదడుని ఉపయోగించకుండా బ్రతికేయటం మొదలుపెట్టారు. ఇది ఇలానే కొనసాగితే భవిష్యత్తులో ఈ 10% మందే రాజ్యమేలతారు అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక మీరే నిర్ణయించుకోండి, ఆ 10% మంది తెలివిగల వారిలో ఉండి 90% మందిని పరిపాలిస్తారో, లేక ఆ 90% మందిలో ఉండి 10% మంది తెలివిగల వారి చేతిలో మరమనుషుల్లాగా మారుతారో నిర్ణయం మీదే. కామెంట్ చేయండి. రాజులుగా ఎదగాలనుకుంటున్నారో, మన మనుషుల్లాగా బ్రతకాలనుకుంటున్నారో.